మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు తొమ్మిదవ తేదీన మొట్టమొదటి శ్రావణ శుక్రవారం రాబోతుంది. ఈరోజే నాగపంచమి కూడా కలిసి వచ్చింది. ఇది చాలా విశేషమైన రోజు. ప్రతిరోజు ఓ వ్రతం, ప్రతివారం విశేష సారం, ప్రతి ఇంటా సంతోషం, మెండుగా వర్షించే శ్రావణ మేఘాలు, నిండుగా ప్రవహించే నదీ నదాలు, దండిగా పచ్చదనంతో పొలాలు కలగలిపితే శ్రావణమాసం. ఊరూరా కొత్త శోభ, ఇచ్చుకునే వాయనాలు, పుచ్చుకునే వాయనాలు, గుప్పిట పట్టినన్ని శనగలు, ఇలా ఇంటింటా లక్ష్మి కలకలలాడుతూ ఉంటుంది. ఆధ్యాత్మిక వైభవానికి, సాంస్కృతిక వైభోగానికి ప్రతీకగా నిలిచే పవిత్ర మాసమిది. శ్రావణం నా రూపం అని స్వయంగా పరమేశ్వరుడే ప్రకటించాడు. శ్రావణ మాసం అంటేనే శుక్రవారాలకు చాలా ప్రాముఖ్యత ఉన్న మాసం. శ్రావణ శుక్రవారం వచ్చిందంటే ఆడపిల్లల దగ్గర నుంచి ముత్తైదువులు, ముసలివారి వరకు కూడా తలస్నానాలు చేసి నూతన దుస్తులు ధరించి లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేసుకుని వీధిలోని తోటి ముత్తైదువులను ఇంటికి పిలిచి వారి కాళ్లకు పసుపు రాసి నుదుట కుంకుమ పెట్టి ఆకు వక్క పండు గాజులతో కూడిన తాంబూలాలు ఇచ్చి వారి దీవెనలు తీసుకోవటం జరుగుతుంది. ఈ మాసంలోని అన్ని శుక్రవారాలలో ముత్తైదువులు తమ ఇళ్లల్లో పూజలు చేసుకుని బేసి సంఖ్యలో తోటి ముత్తైదువులను ఇంటికి పిలిచి తాంబూలాలు ఇస్తారు. శ్రావణ శుక్రవారం రోజు స్త్రీలు ఉదయం ఇంట్లో పూజలు నిర్వహించుకుని సాయంత్రం వేళ లక్ష్మీదేవి ఆలయాలను సందర్శించుకుంటూ ఉంటారు. అక్కడ జరిగే ప్రత్యేక పూజా కార్యక్రమాలలోనూ పాల్గొంటారు. ఇంట్లో మాత్రం ఖచ్చితంగా ఈ నెలలో ప్రతి శుక్రవారం విధిగా పూజలు చేయాల్సిందే. శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు మాత్రం ప్రత్యేకంగా వరలక్ష్మీ వ్రతం చేసుకుంటారు. శ్రావణ శుక్రవారాలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి శ్రావణ శుక్రవారాలలో తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించే స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. అయితే శ్రావణ శుక్రవారం మరియు నాగపంచమి కలిసి వస్తున్న ఈ రోజున ఈ మూడు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది, కోటి రూపాయలను ఇస్తుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి, సమస్యలన్నీ కూడా పోతాయి. విపరీత ధనలాభం కలుగుతుంది. మీరు వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీ దశ మారిపోతుంది. మీరు అపర కుబేరులుగా మారిపోతారు. లక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలుగుతాయి. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి అని గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. మరి ఇంతకీ ఎంతో పవిత్రమైన నాగపంచమితో కలిసి వస్తున్న ఈ శ్రావణ శుక్రవారం రోజు ఏ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. శ్రావణ శుక్రవారం రోజు ఎవ్వరికీ తెలియకుండా బియ్యం డబ్బాలో దీనిని పెడితే చాలు, మీ సమస్యలన్నీ కూడా తీరిపోయి మీరు కోరుకున్నంత డబ్బు వచ్చి పడుతుంది. వద్దన్నా ధనం వస్తూనే ఉంటుంది. మరి శ్రావణ శుక్రవారం రోజు బియ్యం డబ్బాలో ఏం పెట్టుకుంటే ధనం బాగా వస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక ఎంతో పవిత్రమైన ఈ శ్రావణ శుక్రవారం రోజు బియ్యంలో అంటే ఇంట్లో వంటకు వాడే బియ్యం డబ్బాలో చిల్లర నాణేలను వేయండి. బియ్యం అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. బియ్యం ఎప్పుడూ కూడా పూర్తిగా అయిపోయే వరకు కూడా వాడుతూ ఉండకూడదు. బియ్యం నిండుకునే ముందుగానే కొత్త బియ్యాన్ని తెచ్చుకుని ఇంట్లో సిద్ధంగా ఉంచుకోవాలని పురాణ కాలం నుండి పెద్దలు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఇంట్లో ఎప్పుడూ కూడా బియ్యం నిండుకోకూడదు. బియ్యం అంటే సాక్షాత్తు ధాన్యలక్ష్మి స్వరూపం కాబట్టి అటువంటి బియ్యం రమ్ములో శ్రావణ శుక్రవారం రోజు కొన్ని చిల్లర నాణాలు వేయటం వలన నాలుగు వైపుల నుండి ధనం మీ వైపు ఆకర్షింపబడుతుంది. అంటే రూపాయి నాణేలు లేదా రెండు రూపాయల నాణేలు లేదా అన్ని నాణేలు మిక్స్ చేసి బియ్యం రమ్ములో వేసుకోండి. ఇలా శ్రావణ శుక్రవారం రోజు వేసిన నాణేలను ప్రతిరోజు ఒక్కొక్కటి తీసి ఇంట్లోని పిల్లలకు ఇవ్వండి. లేదు బియ్యం రమ్ములో చిల్లర వేస్తే ఆ బియ్యం వండుకుని తింటాము, ప్రమాదం కదా అని భావించేవారు శ్రావణ శుక్రవారం రోజు ఒక రాగి లేదా ప్లాస్టిక్ బౌల్లో బియ్యం వేయండి. ఈ బియ్యంలో నాణేలు వేసి ఈ బియ్యం గిన్నెను మీ ఇంట్లో పూజ గదిలో పెట్టుకోండి. ఆ తర్వాత ప్రతిరోజు కూడా ఈ బియ్యంలోని నాణేలను ఒక్కొక్కటి తీసి మీ ఇంట్లో పిల్లలకు లేదా ఇరుగింటి పొరుగింటి వారి పిల్లలకు ఇవ్వండి. ఇలా ప్రతిరోజు కాయిన్స్ ఇచ్చిన తర్వాత అంటే కాయిన్స్ అన్నీ కూడా అయిపోయిన తర్వాత గిన్నెలోని బియ్యాన్ని తీసి పక్షులకు ఆహారంగా వేసేయండి. లేదు మాకు అంత సమయం లేదు అనుకునేవారు ఈ గిన్నెలోని బియ్యాన్ని ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పోసేయండి. పక్షులు చీమలు వచ్చి తింటాయి. ఇలా శ్రావణ శుక్రవారం రోజు ఈ బియ్యం పరిహారం చేయటం వలన కోట్లు వచ్చేస్తాయని చెప్పలేము, కానీ ధనానికి, ధాన్యానికి, ఇంట్లో అన్నానికి, తిండికి, బట్టకు మాత్రం లోటు రాకుండా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శ్రావణ శుక్రవారం రోజు బియ్యంతో ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. ఈరోజు ఉదయం పదిలోపు ఒక నిమ్మకాయతో ఇలా చేస్తే చాలు, ఒక గంటలో మీ దరిద్రమంతా కూడా వదిలిపోతుంది. కనకవర్షం కురుస్తుంది, వద్దన్న ధనం వచ్చి పడుతుంది, తిరుగులేని రాజయోగం పడుతుంది అని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. మన ఇంట్లో ఎన్నో వస్తువులు ఉంటాయి, కానీ వాటి గురించి మనం అంతగా పట్టించుకోము. కానీ వాటిల్లో కొన్ని వస్తువులు మన జీవితానికి, భవిష్యత్తుకు అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. అలాంటి వాటిల్లో నిమ్మకాయ ఒకటి. నిమ్మకాయకు మన హిందూ సాంప్రదాయంలో చాలా ప్రాముఖ్యత ఉంది.
నిమ్మకాయను అనేక పరిహారాలలో, తాంత్రిక పూజలలో వాడుతూ ఉంటారు. నిమ్మకాయ మనకు నిత్య జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆరోగ్యాన్ని కలిగించే పోషక విలువలతో పాటు రోగ నిరోధక శక్తి అధికంగా కలిగి ఉంటుంది. నిమ్మకాయ మన ఆహారానికి రుచిని అందించటమే కాదు, మన జీవితానికి ఎన్నో శుభ ఫలితాలను అందిస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నిమ్మకాయతో ఎన్నో సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. శ్రావణ శుక్రవారం రోజు నిమ్మకాయతో ఈ పరిహారాన్ని పాటించినట్లయితే జీవితంలోని ఎన్నో రకాల ఇబ్బందులు తొలగిపోతాయి. మనపై, మన ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం పడుతుంది. అంతేకాదు, ధనలాభం కోసం కూడా ఈ నిమ్మకాయ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారంతో మన ఇంటి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచవచ్చు. మరి ఇంతకీ ఈ శ్రావణ శుక్రవారం రోజు నిమ్మకాయతో ఏం చెయ్యాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శ్రావణ శుక్రవారం రోజు ఉదయం పదిలోపు ఒక నిమ్మకాయతో చిన్న పరిహారం చేస్తే ఒక గంటలో మీ దరిద్రమంతా కూడా పోతుందని పెద్దలు అంటూ ఉన్నారు. అసలు ఏం చెయ్యాలి అంటే ఏమీ లేదు. ఈరోజు ఆడవారు ఉదయమే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకుని గుమ్మానికి పసుపు కుంకుమలు రాయండి. ఆ తర్వాత ఒక మంచి నిమ్మకాయను తీసుకోండి. అంటే ఎలాంటి పుచ్చులు మచ్చలు లేకుండా తాజాగా ఉన్న నిమ్మకాయను తీసుకోండి. తర్వాత ఆ నిమ్మకాయను అడ్డంగా కొయ్యండి. ఆ రెండు బద్దలపైన పసుపు కుంకుమను చల్లండి. చల్లిన తర్వాత ఈ రెండు నిమ్మకాయ బద్దలను గుమ్మానికి రెండు వైపులా పెట్టండి. ఉదయం పదిలోపు ఎప్పుడైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇలా చేస్తే గంటలోనే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. ఒక గంటలోనే మీకు ఉన్న దరిద్రమంతా కూడా పోతుంది. అంతేకాదు, మీ ఇంటికి ఉన్న నరదృష్టి, నరపీడ, నరఘోష పోతుంది. అన్ని పనుల్లో విజయం కలుగుతుంది. సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ధన వర్షం కురుస్తుంది. అలాగే ఈ శ్రావణ శుక్రవారం రోజు పదకొండు నిమ్మకాయలను తీసుకొని ఆ నిమ్మకాయలను దండలాగా గుచ్చి పసుపు కుంకుమలను అద్ది ప్రధాన ద్వారానికి పైన కడితే ఎటువంటి చెడు శక్తులు ఇంట్లోకి రావు. అంతేకాదు, ఇంట్లోని చికాకులు పోతాయి. దిష్టి తగలకుండా ఉంటుంది. అష్టైశ్వర్యాలు కలిగేలాగా లక్ష్మీదేవి దీవిస్తుంది. శ్రావణ శుక్రవారం రోజు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించటం వలన పెళ్లి కాని యువతలకు మంచి భర్త కలుగుతాడు. పెళ్ళైన ఆడవారికి బుద్ధిమంతులైనటువంటి కుమారులు కలుగుతారు. పిల్లలు మంచి వృద్ధిలోనికి వస్తారు. అదేవిధంగా లక్ష్మీదేవిని ఆరాధించటం వలన అష్టైశ్వర్యాలు అయినటువంటి సంపద, భూమి, శిక్షణ, కీర్తి, శాంతి, సంతోషం మరియు శక్తి వంటివి లభిస్తాయి. శ్రావణ శుక్రవారం రోజు సాయంత్రం ఎవ్వరూ దీపం వెలిగించటం మర్చిపోవద్దు. ఎందుకంటే దీపంలో లక్ష్మీదేవి ఉంటుంది. ఏ స్త్రీ అయితే శ్రావణ శుక్రవారం రోజు కాళ్లకు గోరింతాకు పెట్టుకుంటుందో ఆ స్త్రీకి సొంత ఇల్లు ప్రాప్తిస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అలాగే శుక్రవారం రోజు మగవారు చేతికి గోరింతాకు పెట్టుకుంటే నూతన వాహన ప్రాప్తి, ధనలక్ష్మి ప్రాప్తి కలుగుతుంది.
శ్రావణ శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించిన తర్వాత వేప చెట్టు మొదట్లో ఒక గ్లాస్ నీళ్లు పోయండి. అలా నీళ్లు పోసి ఆర్థిక బాధలు తొలగిపోవాలని చెప్పుకొని ఒక నమస్కారం చేసి ఇంటికి తిరిగి రండి. ఇలా చేస్తే ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలను పోగొట్టి అష్టైశ్వర్యాలను కలగజేస్తుంది. ఎంతో పవిత్రమైన ఈ రోజున అనగా నాగపంచమితో కలిసి వస్తున్న ఈ శ్రావణ శుక్రవారం రోజున కొన్ని వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఆ వస్తువులలో మొదటి వస్తువు ఏమిటి అంటే గాజులు. అవును, ఈరోజు ఎర్రటి రంగులో ఉండే గాజులను కానీ లేదా ఆకుపచ్చ రంగులో ఉండే గాజులను కానీ కొని తెచ్చుకుంటే చాలా మంచిది. అవి కూడా మట్టి గాజులే కొని తెచ్చుకోవాలి. ఒక డజను, అర డజను లేదా రెండు డజన్లు లేదా మూడు డజన్లు ఇలా ఎన్ని గాజులైనా సరే కొని తెచ్చుకోవచ్చు. కనీసంలో కనీసం ఒక అర డజను గాజులైనా సరే కొని తెచ్చుకోవాలి. ఎందుకంటే గాజులంటే అమ్మవారికి ఎంతో ఇష్టం. గాజుల చప్పుడు ఎక్కడ వినబడుతుందో అక్కడ అమ్మవారు ఉంటారు. కనుక నాగపంచమితో కలిసి వచ్చిన ఈ శ్రావణ శుక్రవారం రోజు గాజులను కొని తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న గాజులను లక్ష్మీ అమ్మవారి ఫోటో ముందు పెట్టండి. మీరు పూజలన్నీ చేసుకున్న తర్వాత అమ్మవారి దగ్గర పెట్టిన గాజులను తీసి మీ చేతికి వేసుకోండి. కొంతమంది స్తోమత ఉన్నవారు గాజులను కూడా తాంబూలంలో పెట్టి ఇస్తూ ఉంటారు. అలా తాంబూలంలో గాజులను పంచుదాం అనుకునేవారు కూడా ఈరోజు ఎక్కువ సంఖ్యలో గాజులను కొని ఇంటికి తెచ్చుకొని ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా అమ్మవారి ఫోటో దగ్గర పెట్టండి. ఆ తర్వాతే ఆ గాజులను తాంబూలంలో పెట్టి పంచిపెట్టండి. ఈరోజు ఎన్నో కొన్ని గాజులను కొని ఇంటికి తెచ్చుకుంటే తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కనుక ఈరోజు స్త్రీలందరూ కూడా గాజులు కొని ఇంటికి తెచ్చుకోండి. ఇక ఈరోజు కొని ఇంటికి తెచ్చుకోవలసిన రెండవ వస్తువు ఏమిటి అంటే పసుపు కుంకుమ. అవును, ఈరోజు ఐదు రూపాయలు పెట్టి చిన్న పసుపు కుంకుమ ప్యాకెట్లను అయినా సరే కొని తెచ్చుకోవాలి. ఆల్రెడీ మీ ఇంట్లో ఉన్నా పర్వాలేదు, ఈరోజు కొంచెమైనా సరే పసుపును మరియు కుంకుమను ఇంటికి తెచ్చుకోవాలి. అలా తెచ్చుకోవటం వలన మీకు ఎంతో శుభం చేకూరుతుంది. కనీసం ఐదు రూపాయలతో అయినా పసుపు కుంకుమను కొనాలి. ఇలా ఈరోజు పసుపు కుంకుమను కొని తెచ్చుకోవటం వలన మీ ఇంట్లోని కష్టాలన్నీ కూడా పోతాయి. మీ ఇంట్లో ఎవరైతే ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు ఉన్నాయో అవన్నీ కూడా పోతాయి. అమ్మవారి అనుగ్రహంతో మీకు సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. పెద్ద పెద్ద ధన సమస్యలు కూడా పోతాయి. కనుక ఈరోజు అందరూ పసుపు కుంకుమను కొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న పసుపు కుంకుమలను పూజ గదిలో పెట్టుకుని పూజలకు వాడుకోండి. ఇక ఆఖరిగా ఈ శ్రావణ శుక్రవారం రోజు బెల్లం లేదా పంచదార ఈ రెండిటిల్లో ఏదో ఒకదాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే మీ జీవితం చాలా మధురంగా మారుతుంది. మీ కష్టాలు పోతాయి, మీ సమస్యలన్నీ కూడా పోతాయి, మీ దశ తిరిగిపోతుంది. ఆల్రెడీ మీ ఇంట్లో బెల్లము పంచదార ఉన్నా పర్వాలేదు, ఒక పావు కేజీ బెల్లం కుందిని కొని తెచ్చుకోండి, లేదా పంచదారను కొని తెచ్చుకోండి. అంటే కొంతమంది పంచదార వాడరు, ఓన్లీ బెల్లమే వాడుతూ ఉంటారు. అలా బెల్లం వాడేవారు బెల్లం కొని తెచ్చుకోండి, పంచదార వాడేవారు పంచదారను కొని తెచ్చుకోండి. మీరు ఏది వాడితే అది కొని తెచ్చుకొని వంటగదిలో పెట్టండి. వంటల్లో ప్రసాదాల తయారీలో ఈ బెల్లం పంచదారనే వాడండి. ఇలా ఈరోజు బెల్లం పంచదార కొని తెచ్చుకుంటే మీ కోరికలు తీరుతాయి. పెళ్ళిళ్ళు కాని వారికి పెళ్ళిళ్ళు జరిగిపోతాయి. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు వస్తాయి. కనుక అందరూ ఈరోజు బెల్లం లేదా పంచదార కొని తెచ్చుకొని శుభాలను పొందండి. గాజులు, పసుపు, కుంకుమ, బెల్లం లేదా పంచదార ఈ మూడు వస్తువులను కానీ లేదా ఈ మూడు వస్తువులలో నుండి ఏదైనా ఒక రెండు వస్తువులను కానీ ఈ శ్రావణ శుక్రవారం రోజు కొని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కనుక మీరు కూడా ఈ వస్తువులను కొని తెచ్చుకోండి, శుభ ఫలితాలను పొందండి. మహాలక్ష్మి నివసించే స్థానాలు మొత్తం తొంభై ఆరని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. వాటిల్లో ముఖ్యమైనవి పసుపు, కుంకుమ, బంగారము, రత్నాలు, ముత్యాలు, శుభ్రమైన తెల్లని వస్త్రాలు, వెండి, రాగి, ఇత్తడి కలశాలు, ఆవు పేడ, ఆవు పృష్ఠస్థానం, ఆవు కొమ్ముల మధ్యన పూజా మందిరము, పవిత్రమైన మనస్సు, దర్భలు, మహానుభావులు, యోగులు, ఉత్తమమైన రాజు, సదాచార బ్రాహ్మణుడు. మన ఇళ్లల్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలంటే ఏం చేయాలో శాస్త్రాలు కొన్ని నియమాలు వివరించాయి. అవి ఏమిటి అంటే, ముగ్గు వేసిన వాకిలి గుండా లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అందుకే తెల్లవారుజామునే వాకిలి ఊడ్చి ముగ్గులు పెట్టాలి. అందమైన ముగ్గు, శుభ్రమైన వాకిలి లక్ష్మికి స్వాగతం పలుకుతాయి. ఇంటి ఇల్లాలు గట్టిగా గొంతు పెట్టి మాట్లాడడం, నట్టింట్లో చెడు మాటలు, చెడు తిట్లు తిట్టడం వంటివి చేయకూడదు. ఎక్కడైతే భార్యాభర్తలు నిరంతరం తగువులాడుకుంటూ ఉంటారో, ఏ ఇంట్లో ఇల్లాలు అసంతృప్తిగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించదు. అబద్ధాలు చెప్పేవాళ్ళు, ఇరు సంధ్యలలో భుజించేవారు, నిద్రించేవారు, బద్ధకస్తులు ఎక్కడ ఉంటారో అక్కడ లక్ష్మి ఉండదు. సాయంత్రం, ఉదయం సంధ్యల్లో తప్పనిసరిగా దీపం వెలిగించాలి. ఇంట్లోని దేవతా మందిరంలో ప్రధాన ద్వారం వద్ద తప్పనిసరిగా సంధ్యాదీపం పెట్టాలి. ఇలాంటి ఇళ్లల్లో లక్ష్మి శాశ్వతంగా నివాసం ఉంటుంది. అతిగా మాట్లాడేవారు, గురువులను పెద్దలను అగౌరవపరిచేవారు, జూదరులు, అతి నిద్రాలోలురు, అపరిశుభ్రంగా ఉండేవారు ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు.
శంఖధ్వని వినిపించని చోట, తులసిని పూజించని చోట, దేవతలను అర్చించని చోట, బ్రహ్మవేత్తలు అతిథులకు భోజనం సత్కారాలు జరగని చోట లక్ష్మీదేవి నివసించదు. చిల్లర పైసలు, అన్నము, పువ్వులను నిర్లక్ష్యంగా పడేసే వారి దగ్గర లక్ష్మి చేరదు. భక్తులను హింసించేవారు, నిందించేవారు ఉన్న చోట కూడా లక్ష్మీదేవి నివాసం ఉండదు. ఈసారి నాగపంచమి శ్రావణ శుక్రవారంతో కలిసి వచ్చింది. అలా కలిసి రావటం చాలా విశేషం అని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. ఈ రోజున ఇంట్లోని ఆడవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా కొన్ని తప్పులు చేయకూడదని శాస్త్రం చెప్తుంది. మరి ఆ తప్పుల్లో మొట్టమొదటిది ఏమిటి అంటే, ఈరోజు ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కూరగాయలు తరగకూడదు, కొయ్యకూడదు, అలాగే మగవారు నాగలితో దున్నకూడదు అని శాస్త్రం చెప్తుంది. దీని వెనుక ఒక కథ కూడా ఉంది. పూర్వం మణిపురంలో ఒక గౌడ బ్రాహ్మణుడు ఉండేవాడు. నాగపంచమి మహత్యం అతనికి తెలియదు. ఆనాడు భూమి దున్నకూడదని, గోతులు తవ్వకూడదని, పారతో మన్ను పొడిచి మెత్తకూడదని, మొక్కలు మొదలైనవి పీకకూడదని, ఏమీ మంట పెట్టకూడదని, రొట్టె మొదలైనవి కాల్చి పక్వం చేయకూడదని అతనికి తెలియదు. అందుచేత అతడు నాగపంచమి రోజు మామూలుగా దున్నడానికి పొలం వెళ్ళాడు. దున్నటం ప్రారంభించాడు. పొలంలోని ఒక కలుగులో నాగిని అంటే ఆడపాము పిల్లల్ని దాచింది. బ్రాహ్మణుడు దున్నుతూ ఉండగా నాగలి కర్రకు తగిలి ఆ పిల్లలు చనిపోయాయి. నాగుపాము పిల్లలు చనిపోయిన విషయం బ్రాహ్మణుడికి తెలియదు. తాను పొలం దున్నుకొని వెళ్ళిపోయాడు. సేపటి తర్వాత బయటకు పోయి ఉన్న నాగిని వచ్చి తన పిల్లలు అన్నీ చచ్చిపోయి ఉండటం చూసింది. దాంతో దానికి కోపం వచ్చింది. తన పిల్లల్ని చంపిన వ్యక్తిని వెతకడానికి బయలుదేరింది. తిరిగి తిరిగి నాగిని ఆ గౌడ బ్రాహ్మణుని ఇంటికి వచ్చింది. అతని నాగలి కర్ర మీద రక్తం మరకలు ఉండటం చూసింది. దాంతో ఆ పాముకు ఆ బ్రాహ్మణుడే తన పిల్లల్ని చంపి ఉంటాడని నిశ్చయించుకుంది. దాంతో ఆ పాము నిద్రపోతూ ఉండగా ఆ బ్రాహ్మణుణ్ణి, అతని కుటుంబం వారిని అందరినీ కరిచి చంపివేసింది. ఆ గౌడ బ్రాహ్మణుడి కూతురు పొరుగు పల్లెలో కాపురం చేస్తూ ఉంటుంది. ఈ బ్రాహ్మణుడి కుటుంబాన్నంతా కూడా నాశనం చేయాలంటే ఆమెను కూడా చంపాలి కదా. అందుకని ఆ పాము ఆ బ్రాహ్మణుడి కూతురిని చంపుదాం అని ఆమె ఉంటున్న ఊరికి బయలుదేరుతుంది. ఆ ఊరు వెళ్ళిన పాము ఆ బ్రాహ్మణుడి కూతురు ఇంటికి వెళ్ళేసరికి ఆమె తన ఇంటి గోడ మీద నాగుల్ని చిత్రించి వానికి చిమ్మిలిని, చలివిడిని నివేదన చేసి యథాశక్తిగా శాస్త్రోక్తంగా పూజ చేస్తుంది. దాంతో పాము పూజ పూర్తయినంత వరకు వేచి ఉందాం అనుకుంటుంది. అంతలో దానికి ఆకలి వేసి అక్కడ పూజలో ఉంచిన నైవేద్యాన్ని ఆరగించటంతోటే ఆ నాగినికి తృప్తి, సంతోషము కలిగాయి. కుమార్తె పూజ ముగించి కన్నులు తెరువగా పాము ఎదురుగా వచ్చి అంతవరకు జరిగిన కథ అంతా కూడా కూతురికి చెప్తుంది. ఆమె క్షమాపణ అడుగగా పాము క్షమిస్తుంది. దాంతో బ్రాహ్మణుడి కూతురు తన కుటుంబ సభ్యులను బ్రతికించుకునే సాధనం చేయమని పామును పరిపరి విధాలా ప్రార్థిస్తుంది.
అంతటా పాము ఆమె చేతికి ఒక విధమైన అమృతం ఇచ్చి దానిని చనిపోయిన వారి కళేబరాల మీద చల్లమంటుంది. అలా చల్లితే వారు బ్రతుకుతారని చెప్పింది. ఈలోగా మణిపురంలోని వారు ఆ బ్రాహ్మణుడు ఎంతసేపటికి లేవకపోవటంతో ఆశ్చర్యపోతూ తలుపు బద్దలు కొట్టుకుని లోపల ప్రవేశిస్తూ ఉంటారు. అదే సమయంలో ఆ బ్రాహ్మణుడి కూతురు అక్కడికి వచ్చింది. పాము ఇచ్చిన అమృతం వారి మీద చలకరించి వారిని బ్రతికించింది. అప్పుడు ఆమె జరిగిన వృత్తాంతమంతా కూడా చుట్టూ ఉన్న వారికి చెప్తుంది. శ్రావణ పంచమి నాడు నాగపంచమి వ్రతం చేయమని ఉపదేశించింది. ఇది నాగపంచమి విశిష్టతను తెలియజేసే కథ. అప్పటి నుంచి ఈరోజు నాగలితో దున్నరాదు, కూరలు కూడా తరగరాదనే నియమం వచ్చెను. కనుక ఈరోజు కూరగాయలు కట్ చేయడానికి కూడా కత్తిని, కత్తిపీటను, చాకులను వాడకూడదు. తెలియక వాడితే సర్వదేవతలకు కోపం వస్తుంది. అలాగే ఈరోజు ఎటువంటి పనిముట్లు ఉపయోగించకూడదు. ఈరోజు పదునుగా ఉండే పనిముట్లు ఉపయోగించినా కూడా సర్పదేవతలకు కోపం వస్తుంది. అలాగే ఈ నాగపంచమి రోజు ఆడవారు ఎట్టి పరిస్థితుల్లో పొట్లకాయ కూర వండకూడదు. కాదని వండితే నాగదేవతల ఆగ్రహానికి గురి అవుతారు. ఇక మూడవ తప్పు ఏమిటి అంటే ఈరోజు ఎవ్వరూ కూడా పాములను హింసించకూడదు, పాములను కొట్టకూడదు, పాములను చంపకూడదు. ఈరోజు ఏ విధంగా పాములను ఇబ్బంది పెట్టినా సర్పదేవతలు మిమ్మల్ని శపిస్తారు, పేదరికంలో పడిపోతారు. ఈ నాగపంచమి రోజు చేయకూడని నాలుగవ తప్పు ఏమిటి అంటే చాలామంది ఈరోజు పుట్ట దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ పుట్టలో గుడ్లు వేస్తూ ఉంటారు. ఈ సాంప్రదాయం ఎక్కడ నుండి వచ్చిందో తెలియదు కానీ ఇలా అస్సలు చేయకూడదు, పాపం చుట్టుకుంటుంది. పుట్టలో గుడ్లు వేస్తే సర్పదేవతలకు కూడా కోపం వచ్చి మిమ్మల్ని శపిస్తారు. అలాగే పుట్టలో పాలు కూడా డబ్బాలు డబ్బాలు పోయకూడదు. ఒక అరగ్లాసుడు పోస్తే చాలు. నిజానికి పాములు పాలు త్రాగవు. అలాగే ఈ నాగపంచమి రోజు మహిళలో ఉన్న స్త్రీలు పుట్ట దగ్గరకు వెళ్ళకూడదు, ఎలాంటి పూజలు చేయకూడదు. కాదని పుట్ట దగ్గరకు వెళ్ళిన నాగులకు పూజలు చేసిన సర్పదోషాల శాపానికి గురి అవుతారు. అలాగే ఈరోజు స్త్రీలు కంటతడి పెట్టకూడదు, అంటే ఏడవకూడదు. అంతేకాదు ఈరోజు భార్యాభర్తలు దాంపత్య సుఖానికి దూరంగా ఉండాలి, బ్రహ్మచర్యం పాటించాలి. కాబట్టి స్త్రీలు ఈ నాగపంచమి రోజు ఈ తప్పులు చేయకుండా జాగ్రత్త పడండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.